Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు మష్రూమ్ పులావ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. అందుకోసం అయితే కావాల్సిన పదార్థాలు ఏవేవో చూపిస్తున్నాను. నేను 2 బిర్యానీ ఆకు, పట్టా, లవంగాలు అయితే తీసుకున్నాను. అలాగే ఒక ఆనియన్, 2 టమోటాలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర, కొద్దిగా క్యారెట్ అయితే తీసుకున్నాను. అలాగే మష్రూమ్ అయితే నీట్గా వాష్ చేసుకొని కడుక్కొని కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ముందుగా అయితే కుక్కర్లో నెయ్యి అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు నెయ్యి కాగిన తర్వాత అయితే నేను ఇందులో బిర్యానీ ఆకు, పట్టా, లవంగా అయితే యాడ్ చేసుకున్నాను. ఇవే ఉన్నాయి, ఇంకా స్పైసెస్ ఉంటే వేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత అయితే ఆనియన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆనియన్ కూడా నెయ్యిలో అయితే ఫ్రై అవ్వాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత అయితే ఇందులో పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అలాగే క్యారెట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా కొంచెం వాడనివ్వాలి. ఇవైతే బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అయితే మష్రూమ్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇవి కొంచెంసేపు మగ్గనిస్తే దీంట్లో నుంచి వాటర్ వస్తాయి. అవి బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇందులో అయితే రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ధనియాల పొడి, కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెంసేపు మగ్గనిచ్చిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక గ్లాసు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. దానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇవి బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి.
ఇంకా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్లో అయితే ఒక విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మష్రూమ్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. బాగా వచ్చిందండి పొడి పొడిగా. దీంట్లోకి అయితే నేను రైతా చేశాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.